హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా పాప దగ్గరికి గురుకుల పాఠశాలకు వచ్చాము. కానీ నిన్న చాలామంది వచ్చారు. మేడం కూడా మాకు ఫోన్ చేసింది, నిన్న శనివారమే రావాలని చెప్పింది. కానీ మా భార్యకి ఒంట్లో బాగాలేకపోవడం వలన రాలేకపోయాము. నిన్న పనికి వెళ్ళాము, మధ్యాహ్నం నుంచే ఒంట్లో బాగాలేదని ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఇంకా చూశారు కూడా, మీరు కూడా రాత్రి వీడియో పెట్టాను కదా, వీడియోలో చూసుంటారు చూసిన వాళ్ళైతే. ఒంట్లో బాగాలేదని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి అయితే ఈరోజు రా రమ్మని చెప్పాను నేనైతే. మా భార్య నువ్వు కూడా రా, అందరం కలిసి వెళ్దాం పాప దగ్గరికి అంటే సరే అని చెప్పి వచ్చింది. అయినా ఫీవర్గానే ఉంది. ఈరోజు అయితే అందరం కలిసి భోజనం చేయబోతున్నాము. మా కూతురు, మా పా అబ్బాయి, నేను, మా వైఫ్. ఎందుకంటే నెలకు ఒకసారే కాబట్టి మా పాప దగ్గరకు వచ్చినప్పుడు అందరం కలిసి ఇక్కడే తింటాము. అలాగే చికెన్ కర్రీ వండుకొచ్చాను. మా పాపకైతే చికెన్ కర్రీ అంటే బాగా ఇష్టం కాబట్టి చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చాము. అలాగే మీ పిల్లలు ఎవరైనా గురుకుల పాఠ పాఠశాలలో ఉంటే కానీ ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు లాస్ట్లో లైక్ అయితే కొట్టి వెళ్ళిపోండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. అయితే మొత్తం గురుకుల పాఠశాల. ఇంకా అన్నం తినేసాక ఇక తల దూకోవడము, ఆడపిల్లలు కదా, ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. చాలామంది వచ్చారు ఈరోజు కూడా. కానీ నిన్న మీటింగ్ అయింది కానీ ఈరోజు కూడా చాలామంది వచ్చారు. మీ పిల్లలు కానీ ఎవరైనా గురుకుల పాఠశాల ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్. అలాగే మా వీడియో చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. బాయ్.